అమ్మా అమ్మా చచ్చాను, రావే అమ్మా.
ఏమైందమ్మా? ఏమైంది తల్లి?
చూసావా నీ కోడలు ఏం చేసిందో? వేడి నీళ్ళు పెట్టమంటే సరసలు మరిగే నీళ్లు తీసుకొచ్చి పెట్టింది. చూసుకోకుండా పోసుకుంటే నా ఒళ్ళంతా కాలిపోయిందమ్మా.
ఏమే శారదా, దరిద్రపీనుగా ఇటు రావే.
ఏమైంది అత్తయ్య?
ఏమే, నీకేం పోయే కాలం వచ్చిందే? నా కూతురు ఒళ్ళు కాల్చి చంపాలనుకుంటున్నావా? ఈ నీళ్ళలో చేయి పెట్టి చూడవే, నీకే తెలుస్తుంది. పాపిస్తుందానా? ఏది కాదే.
ఏమిటి ఘోరం? మీరు అసలు మనుషులేనా?
నోర్మై, ఎక్కువ మాట్లాడావంటే వీపు పగులుతుంది, జాగ్రత్త.
కానివ్వండి, అది కానివ్వండి. ఆ రోజు చన్నీళ్ళు తెస్తే రోగం వచ్చి చావాలా అని ఆమెను చావబాదారు. ఈ రోజు వేడి నీళ్ళు తెస్తే కాల్చి చంపాలని చూస్తున్నావా అని ఆమె చేయి కాల్చారు. ఇంతకన్నా ఆవిడ పీక పితికి ఒకేసారి చంపేయచ్చు కదా.
ఏ వేడినీళ్ళు చన్నీళ్ళు కలిపి తెచ్చి తాతగా?
చల్లని వెన్ని కలపాలి, వేడి వెన్ని కలపాలి, కొలతలు చెప్పు. చల్లగా తెచ్చినా చచ్చుతావు, వేడిగా తెచ్చినా చచ్చుతావు. సేవలు చేస్తే సరిగ్గా చేయలేదని ఏడుస్తారు, చేయకపోతే చేయలేదని ఏడుస్తారు. బందిపోటు దొంగల ముఠా నుంచి తప్పించుకొచ్చిన బ్యాచ్ వేరిద్దరును.
మీరు నోరు మూసుకోకపోతే మూత పాలకొడతాను.
ఆ పని చేయి, మాట్లాడే అవసరమే ఉండదు. వాచిన మూతి అందరికీ చూపిస్తూ మీరు ఇంటల్లుడికి చేసిన మర్యాద ఇది అని అందరికీ చెప్తాను.
మీరు వెళ్ళండి ఇక్కడి నుంచి.
ఈ రొంపులో ఉండే కంటే చావడం నయం.
ఏమిటి నోరు లేస్తుంది?
ఇంకా నయం, చెయ్యి లేవలేదు, సంతోషించండి.
నోర్మై.
నాన్న, ఆఫీస్ పని మీద నేను ఢిల్లీ వెళ్తున్నాను.
మళ్ళీ ఎప్పుడు వస్తా?
ఓ 10-15 రోజులు వచ్చేస్తాను.
సరే.
బావా, ఒక్క నిమిషం ఆగు. ఏమిటమ్మా ఇది? బావ మంచితనాన్ని చేతగానితనంగా తీసుకుని ఇలాంటి పనులు చేస్తారా? అసలు అక్కయ్య చేయాల్సిన పనులు బావ చేస్తే ఏమైనా బాగుంటుందా?
మీ అక్క ఎందుకు చేయాలరా? మీ వదిన గారు మహారాణిలా కాలు మీద కాలేసుకుని కూర్చోకపోతే ఆవిడ గారు చేయొచ్చు కదా. ఆవిడ గారికి పక్షవాత వచ్చి కాళ్ళు చేతులు పడిపోయాయా?
గోపి, ఈ పనులన్నీ నేనే కావాలని చేస్తున్నాను. ఎందుకంటే సిస్టర్కి చెయ్యి కాలిందిగా.
ఏమిటి, వదినకి చెయ్యి కాలిందా? వదినా, వదినా, వదినా! ఓ my God, చెయ్యలా కాలింది వదినా? అయ్యో, జ్వరం కూడా వచ్చింది. చెప్పు వదినా, చెయ్యలా కాలింది?
అదేం లేదు గోపి, వేడి నీళ్లు స్టవ్ మీద నుంచి దింపుతుంటే చేయి జారింది అంతే. కాదు బాబాయ్, అమ్మ అబద్ధం చెప్తుంది. నానమ్మ అమ్మ చేతిని గట్టిగా పట్టుకుని వేడి నీళ్ళలో ముంచింది, అమ్మని కొట్టింది కూడా.
ఎందుకన్నయ్య అరుస్తావు? రోజు రోజుకి ఈ కొంపలో ఆగడాలు శృతిమించిపోతున్నాయి. అందరూ కలిసి వదిని కాల్చుకు తింటున్నారు. ఎందుకు లేని ఊరుకున్న కొద్దీ రాక్షసులా తయారవుతున్నారు.
గోపి, అదంతా నీకు అనవసరం. వెళ్ళి నీ పని నువ్వు చూసుకో.
నా పని నేను చూసుకుంటాను. నువ్వు మాత్రం నీ భార్యను చిత్రహింసలు చేస్తున్నా పట్టించుకోకుండా, కనీసం డాక్టర్ దగ్గర తీసుకెళ్లాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా హాయిగా విశ్రాంతి తీసుకో.
గోపి, నువ్వు ఊరుకో గోపి.
ఎలా ఊరుకోమంటావు వదిన? కళ్ళ ముందు ఇంత ఘోరాలు జరుగుతుంటాయి. వస్తున్నా నాన్న, పదదా హాస్పిటల్కి వెళదాం.
వద్దు గోపి, అదే తగ్గిపోతుంది.
ఏ ఎందుకొద్దు? వదిన, నువ్వెందుకు భయపడుతున్నావో నాకు అర్థమైంది. నీ భర్త చేతగాని వాడై ఉండొచ్చు, కానీ నీ మరిది మాత్రం చేతగాని దద్దమ్మ కాదు చేతులు ముడుచు కూర్చోడానికి. పద ఆసుపత్రికి, పద.
గోపి, గోపి.
అయ్యగారు,
మిమ్మల్ని మాట్లాడుతాను, ఏమనుకోరుగా?
ఏమిటో చెప్పు.
మీరేమన్నా అనుకుంటారు.
అనుకోవడానికి ఏముంది? పాలల్లో నీళ్లు కలుపుదాం అనుకుంటున్నావా? కలిపేయి. ఈ ఇంట్లో అంతా కల్తీ మనుషులే, ఏం పర్వాలేదు.
అది కాదండి.
మరి ఏమిటో చెప్పు.
ఒకసారి తుమ్మండి.
తుమ్మాలా? తుమ్మితే నీ చీర ఊడిపోతుంది.
అందుకోసమేనండి తుమ్మమంటుంది. మీరు తుమ్మడం, నా సీరుడిపోవడం ఎంత సరదాగా ఉంటుందో తెలుసా?
ఏమిటి సరదాగా ఉంటుందా? ఈ విషయం మా ఆవిడికి తెలిస్తే నిన్ను నన్ను చావు కొడుతుంది. వెళ్ళి వెళ్ళు.
అబ్బా, అమ్మగారు ఇటు రారులేండి, ఓసారి తుమ్మండి.
నేను తుమ్మను, నేను తుమ్మను.
తుమ్మండి. తుమ్మరా? మీరు గనక తుమ్మకపోతే సాటి పిలిచి నా చెయ్యట్టుకున్నారని అమ్మగారు చెప్తాను.
అమ్మ బాబోయ్, ఇదెక్కడ సరదా? చీర ఊడిపోవడం సరదా ఏంటి?
తుమ్మండి. తుమ్మరా అమ్మగారు?
ఉండు, నువ్వు తప్పుతున్నా, కాసుకో.
ఏమండి, ఇంకొకసారి తుమ్మండి.
నీ బొంద వెర్రావేశంలో తుమ్మమంటున్నావు గాని ఇంకోసారి తుమ్మితే లంగా కూడా జారిపోతుంది.
అందుకేగా తుమ్మమంటా.
అమ్మ బాబు, ఆవిడొస్తుంది, త్వరగా చీర కట్టుకో.
ఏమండి, ఏమిటి తుమ్మేశారా?
ఆపుకుందాం అనుకున్నాను, ఆగలేదు.
ఇక మీతోటి పాలు నేనే పోయించుకుంటాను, పోవే. మీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా? తుమ్ము వస్తే ఆపుకోవాలి కానీ పాలమ్మ ముందు తుమ్ముతారా? అసలు మిమ్మల్ని ఆగండి చెప్తాను, ఆగండి ఆగండి.
అది కాదే చెప్తున్నాను, ఆగిపో, లేకపోతే నా తుమ్మ ఆగదు. మర్యాదగా చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నాను ఆలోచించు.
అమ్మో, మీరు డబ్బు నాశనం అయిపోను.
ఏమిట్రా వడిలిపోయిన తోటకూరగాళ్ళగా మొహం వేలాడేసుకుని వస్తున్నావు, ఏమైంది?
ఏం లేదు నాన్న, జీవితంలో పైకి రావాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. కానీ నా దురదృష్టం ముందు నడుస్తుంటే నేనేం చేయగలను?
ఏం చెయ్యాలో మీ అమ్మ చెబుతుంది, అసలు ఏం జరిగిందో నువ్వు చెప్పు.
ప్రమోషన్ వస్తుందని చెప్పానా? ఆ ప్రమోషన్ కోసం కొంతమంది ఆఫీసులో జిఎంకి 5,000 లంచం ఇస్తానని ఆఫర్ చేస్తున్నారు.
అంత మాత్రం దానికి ఎందుకురా బాధపడతావు? అందరూ 5,000 ఇస్తానంటే నువ్వు 10,000 ఇస్తానని చెప్పు.
ప్రమోషన్ కొట్టి.
Very good idea. అమ్మా, ఆ 10,000 ఇటు పడే, ఆ జిఎం గడి మోహన్ కొడతాను, ప్రమోషన్ సంపాదిస్తాను. ఈ తాళాలి.
ఇంట్లో డబ్బు పైసా తాగటానికి వీల్లేదు.
మరి 10,000 ఎక్కడి నుంచి వస్తాయి?
అవును, ఎక్కడి నుంచి వస్తాయి?
శారదా వాళ్ళ పుట్టింట్లో డబ్బు తెగ మూలుగుతుంది. ఇప్పుడే శారదా వాళ్ళ పుట్టింటికి వెళ్తుంది, 10,000 తీసుకొస్తుంది.
అత్తయ్య, మా అమ్మ దగ్గర అంత డబ్బు ఎక్కడిది అత్తయ్య? ఆవిడంత పేదరికం అనుభవిస్తుందో మీకు తెలుసు కదా.
నార్మల్, ఆ డబ్బు మా కోసం ఏమన్నా అడిగావా? ఆ డబ్బు తెస్తే నీ మొగుడు జీతం పెరుగుతుంది, నువ్వు సుఖపడతావేమోనని.
అత్తయ్య, మా అమ్మ తన్ని పోషించుకోవడం కోసం కూలి పని చేసుకుంటుంది అత్తయ్య.
కథలు చెప్పకే, ముందు మా అమ్మ చెప్పినట్టు చెయ్యి. వెళ్ళు, మీ ఇంటికి డబ్బు తీసుకురా. వెళ్ళు.
అత్తయ్య, నా మాట నమ్మండి అత్తయ్య. నా బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, పూట తిండికి గతిలేని మా అమ్మ 10,000 రూపాయలు ఎక్కడి నుంచి తేగలదు అత్తయ్య?
ఇది మాటలతో వినే ఘటం కాదురా, నాలుగు తగిలిస్తే గాని వినదు. ఆ దవడా ఈ దవడా వాయిస్తే గాని ఇక్కడి నుంచి కదలదు.
ఏమే వెళ్ళు, నువ్వు ఇంటికి వెళ్ళి మీ అమ్మనాడికి 10,000 తీసుకురా. నువ్వు 10,000 తీసుకొస్తేనే ఇంట్లో అడుగు పెట్టు, తెలిసిందా?
ఏమండి
లేకపోతే లేదు. వెళ్ళు, వెళ్ళవే.
ఏమండి, నా మాట వినండి.
ఏం చూస్తున్నావు?
ఏమండి ఏమండి అత్తయ్య, తలుపు తీయండి అత్తయ్య. ఏమండి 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 ఏమండి.
ఒరేయ్ చెత్తనాయాలా, పెళ్ళాన్ని చిత్రహింసలు పెడుతున్నా నోరు మూసుకుని ఊరుకుంటావా? క్యాన్సర్ కి ఎయిడ్స్ కి మందులున్నాయేమో గాని మీ డబ్బు జబ్బుకు మందు లేదురా. నిన్ను మీ అమ్మని నరికి పోగులు పెడతాను రా.